దర్శి నియోజకవర్గ పరిధిలోని తాళ్లూరు మండలం లక్కవరం గ్రామంలో వేంచేసి ఉన్న అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వనాథ ఆశ్రమంలో మహాశివరాత్రి సందర్భంగా మహాయజ్ఞము, స్వామివారికి అభిషేకాలు జరుగుతాయని, భక్తులెల్లరూ విరివిగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని నిర్వాహకులు కోరారు.
6/2/2005 సంవత్సరం అనగా బుధవారం రోజు రేపు మహాశివరాత్రి సందర్భంగా మన అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆశ్రమం లక్కవరం గ్రామంలో ఏం చేసి ఉన్నటువంటి యొక్క ఆశ్రమంలో మహాశివరాత్రి అంటే మహాశివరాత్రి సందర్భంగా చేసేటువంటి యొక్క లింగ పూజ అత్యంత విశేషమైనటువంటిది కనుక ఈరోజు పరమశివునికి పగలు 4 జాములు, రాత్రి 4 జాములు కలిసి 8 జాముల పూజ అంటే 8 మహారుద్రాభిషేకాలు నిర్వర్తించడం జరుగుతుంది. ఈశ్వరుడి పరంగా చేసేటువంటి యొక్క ఈ అభిషేకాలు అత్యున్నత వైభవోపేతంగా జరుగుతాయి కాబట్టి భక్తులందరూ కూడా అభిషేకాలు, సాయంకాలం ప్రదోషకాల అర్చన, సాయంకాలంలో చేసే స్వామికి బిల్వపత్ర పూజ.